సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అక్కలు లేరు, చెల్లెళ్ళు లేరు, అన్నలు లేరు, తమ్ముళ్ళు లేరు, మేనమా లేరు, మేనత్త లేరు, అట్టిల్లు లేదు, పుట్టిల్లు లేదు. నా కొడుకులే నాకు దైవం అనుకున్నా. నాకు ఆస్తి చేయకుంటే నిన్ను చంపుతా, తుపాకు పెట్టి కాలుస్తా, ఉరి పెట్టి చంపుతా. ఎవరో చంపినట్ట, నేను పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్నా, నువ్వేం చేయలేవు. నాడు వచ్చి నెట్టేసి ఇద్దరు కొడుకులు వచ్చి నాలుగు గంటల నుంచి రేత్రి పది గంటల దాకా నన్ను ఇంట్లో బంధించి నా పెళ్ళితో కూడా నేను సుఖపడలేదు నాన్న. నాకు ఫైనల్గా నాయన ఇదొక్కటే నాకు న్యాయం చేయదు, అంతే నేను కోరేది ఏమి లేదు నాయన.
నవమాసాలు మోసి కని పెంచి పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళు పెద్ద అయిన తర్వాత మురిసిపోతూ ఉండే తల్లిదండ్రులను చూస్తూ ఉంటాం. కానీ వాళ్ళు అవసాన దశకు వచ్చిన తర్వాత మాత్రం తల్లిదండ్రులను బయటకు గెంటేస్తున్న కొడుకులు రోజు రోజు ఎక్కువైపోతున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఒక తల్లి ఉంది. ఆవిడ హెచ్ఆర్సీని ఆశ్రయించారు. పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగారు, ఇంకా పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళారు, వాళ్ళని వీళ్ళని కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడారు, కొడుకుల్ని కూడా వేడుకున్నారు. అయినా కరగలేదు. ఉన్న ఆస్తినంతా రాయించుకుని అర్ధరాత్రి ఆమెను ఇంటి నుంచి బయటకు గెంటేశారు. ఏం చేయాలో తెలియక ఆమె చివరకు మానవ హక్కుల కమిషన్ని ఆశ్రయించారు. ఒకసారి ఆమెతో మాట్లాడదాం, ఆమె కష్టం ఏంటో తెలుసుకుందాం. అమ్మా నమస్కారం.
నమస్తే మీ అందరు నమస్తే నాన్న. ఒక కష్టం చెప్తున్నా చెప్తున్నాను చెప్తా.
అమ్మా ఏడవకండి, ఏం జరిగింది చెప్పండి అమ్మా, ఏడవకండి.
నల్లగొండ జిల్లా పెరకకొండారము, శాలి గౌరారము. నాకు ఇద్దరు కొడుకులు, ఒక్క బిడ్డ. నాది వ్యవసాయము కష్టము. మూడు కిలోమీటర్ల దూరం బాయి. మా అమ్మగారు ఆస్తి ప పద్దెనిమిది ఎకరాల భూమి. నేను వ్యవసాయం చేసి నా కొడుకులను అందరినీ చదివించి, నా చిన్న కొడుకు ఐబీఎంలో చేస్తుండు, పెద్ద కొడుకు పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తుండు. చిన్న కొడుకు రెండు లక్షల జీతము, పెద్ద కొడుకు లక్షన్నర జీతము. నా పెద్ద కొడుకుకి యాభై వేలు పెట్టి బీడీ చేయించిన, ఆమె టీచరు, నా బిడ్డ టీచరు. అందరికీ నేను బర్రెలు కాసిన, గొర్రెలు కాసిన, గోడలు పెట్టిన. ఒడ్డరోడు అన్నాడు కదా, నువ్వు గోడలు పెట్టినావు, మేము అవసరం లేదా అన్నాడు. పంపు మెడకేసుకొని రోజు పది ఎకరాల మందు కొట్టినా, ఒడ్డు తీసిన, ఊరలు తీసిన, నెత్తిల సద్ది గంప, ముందల బర్రెలు, చేతుల కట్టె, మూడు కిలోమీటర్ల దూరం బాయి పోయి వ్యవసాయం చేసి నా అమ్మగారు పన్నెండు ఎకరాల భూమి ఇచ్చిండ్రు.
నేను ఆరు ఎకరాల భూమి కొనుక్కున్నా, వాళ్ళందరికీ చదువులు చెప్పించి జాబులు చేసిన, చదువుల కొరకు నల్లగొండకు వచ్చిన పిల్లలకి అక్కడ చదువులు కావని ఒక్కొక్కరిని వేరే రాష్ట్రాలల్లో, ఆ రాష్ట్రాల పేరు నాకు రానే రాదు.
అదే అమ్మా, పర్లేదు.
చిన్న కొడుకునైనా పెద్ద కొడుకునైనా ఒక ఆయనని సాగర్లో చదివించిన, పెద్ద ఆయనని జనగాంలో చదివించిన, చిన్న ఆయనని హైదరాబాద్లో, ఖమ్మంలో, ఆర్మూరో ఏదోనట ఆడ అందరికి చదువులు చెప్పించిన, అందరికి జాబులు అయినాయి. ఆయన నా కష్టం అంతా ప్రపంచానికి అందరికీ ఎరికే. అక్కలు లేరు, చెల్లెళ్ళు లేరు, అన్నలు లేరు, తమ్ముళ్ళు లేరు, మేనమా లేరు, మేనత్త లేరు, అట్టిల్లు లేదు, పుట్టిల్లు లేదు. నా కొడుకులే నాకు దైవం అనుకున్నా. నన్ను ఎన్నో కష్టాలు పెట్టిండ్రు నాయన. పెట్టినా నా కొడుకులు అమ్మగారు అత్తగారు ఒక్కూరే, నా కొడుకుల పరువు తీయొద్దు అని నేను నా పెనిమిటి తెచ్చినాక ఎనిమిదేళ్ళు నేను కడుపులో దాచుకున్న వాళ్ళు ఎన్నో కష్టాలు పెట్టిండ్రు నా కొడుకులు. ఒక్కరు రెండు వేలు కొడుకు అంటే నెట్టేస్తే ఈడ తొడగట్టినే ఉందిగా. ఇక వీళ్ళు వాళ్ళు ఉండి ఏంది నీకు న్యాయమేనా రఘుపతి రెడ్డి, నీ అమ్మ ఎంత కష్టం చేసింది, కోళ్ళ సాధింది, ఏ నుంచో నీళ్ళు ఎత్తుకొచ్చి కోళ్ళ సాధింది, నల్లగొండల బర్రె సాధింది, ఇంటిని పాలు పోసి వచ్చింది, మీ అందరి నౌకర్లు చేపించింది, మీకు న్యాయమేనా అంటే గో మీ అమ్మ మీరట లంగ మీ వాళ్ళట దొంగతనం చేసినట్ట మా అమ్మ చెప్పి ప్రతి వాళ్ళు తిడితే ప్రతి వాళ్ళకు ఏరే ఏదో మీరు లంగతనం చేసినట్ట దొంగతనం చేసినట్టు ఇంకేరే.
మీరు చెప్పినట్లుగా క్రియేట్ చేశారు.
నాకు మంచి పేరు ఉంది నాన్న, నేను కష్టంగా మంచి పేరు ఉంటే అది డిస్కౌంట్ చేయాలని నన్ను అట్లా బదనాం చేసిన ఆయన నా ఆస్తి అంతా రేత్రిగా ఒక్కటే విషయం, నాకు ఆస్తి చేయకుంటే నిన్ను చంపుతా, తుపాకు పెట్టి కాలుస్తా, ఉరి పెట్టి చంపుతా, ఎవరో చంపినట్ట, నేను చంపినా నన్ను, నేను పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్నా, వకీళ్ళు ఎరికే, ముసలి సావులు ఎరికే, లంగలు ఎరికే, దొంగలు ఎరికే, అందరు నాకు తెలుసు, నువ్వేం చేయలేవు, నువ్వు అనుకుంటున్నావు నాకు భూమి పట్టా ఎందుకు చేయవని ఓ నాలుగేళ్ళు హింసించినా కానీ నేను పట్టించుకోలేదు నాన్న.
అదేలేమ్మా, అదేలే.
తిట్టుకొని తిట్టుకొని అన్న. అంటే వానాడు వచ్చి నెట్టేసి నెట్టేసి ఈసారి ఫైనల్గా చెప్తున్నా, నువ్వు నాకు పట్టా చేయి అంటే నేను ఏమనుకున్నా అంటే వామ్మ ఇళ్ళతో నీ గోలంత ఎందుకు, నేను అలిగిపోయి వాళ్ళ ఇళ్ళలో నాలుగు ఇళ్ళలో ఉంటే నా చుట్టాల ఇళ్ళలో ఉంటే కూడా నాకు స్థానం లేదు, అయితే చేస్తా అని నాయన దాదాపు నాలుగు గంటలు ఇద్దరు కొడుకులు వచ్చి నాలుగు గంటల నుంచి రేత్రి పది గంటల దాకా నన్ను ఇంట్లో బంధించి సంతకాలు పెట్టించుకున్నారు నాయన. నాకు ప్రాణభయం ఉంది, ఇప్పుడు ఎవరికైనా పెళ్ళిళ్ళు పేరంటారు కూడా ఓట్లేను, వీడు నన్ను ఏడ చంపుతాడో అని నాకు అయ్యాల కొట్టి నెట్టేసినాడు, నాకు ఇక అదే భయం ఉన్నది, నాకు ఎవరైనా చెప్పుకోవడానికి కూడా ఎవ్వరు లేరు అనుకొని నేను పట్టా చేసిండు ఆయన. చేయంగానే ఇల్లు కూలగొట్టిండు, చలక కౌలు పెట్టుకుండు. ఇక చలక
మీకు ఇల్లు ఉండేనా అమ్మా? ఆ ఇల్లు కూడా కూలగొట్టారా?
నేను కష్టపడి కట్టుకున్న నాన్న. రాజీవ్ గాంధీ చచ్చిపోయిన ఆడపోయిన నల్గొండకు అయ్యాల ఇల్లు కట్టుకున్న నేను సుతారిని పెట్టి నేను మాల కల్పించి అప్పుడు మట్టి మట్టితోని, సిమెంట్ లేదు నాన్న, పైసలు లేవు, పెట్టి నేను రేకుల కోళ్ళ పారం రేకులు అమ్ముతుంటుంటే ఆ ఖాళీలో ఒకరు మేము ఒకరిని తెచ్చుకొని ఆ రేకులు వేసుకొని రెండు రూములలో ఉండి కోళ్ళ జాది కోళ్ళ బోరు పడలే పడకుంటే అన్ను ఇది మిల్లు ఉన్నది, రైస్ మిల్లు ఉన్నది. ఆ రైస్ మిల్లు కాంచి నీళ్ళు మోసుకొచ్చి నా బిడ్డ నేను మోసుకొచ్చి కోళ్ళ జాది వాళ్ళని వేరే జిల్లాలలో చదువులు చెప్పించి అందరినీ డెవలప్మెంట్ చేసిన నాయన. ఇది నాకు న్యాయమైన నాయన. అంటే సంపుతా కొడతా సంపుతా నేను నా పెళ్ళితో కూడా నేను సుఖపడలేదు నాన్న. పదేళ్ళకే పెళ్ళి అయింది నాన్న. నా కష్టం ఎవరికి రావద్దు నాయన. నన్ను ఇన్ని కష్టాలు పెట్టిర్రు నాకు నాయన. నా అమ్మగారు ఆస్తి నేను ఆరు ఎకరాలు కొనుక్కున్నా, నా అమ్మగారు ఇచ్చింది పన్నెండు ఎకరాలు మొత్తం నా నా సెంటు భూమి లేకుండా నా కాడ మూడు ఎకరాలది రైతు బంధు వచ్చేది.
మొత్తం తీసుకున్నారమ్మా?
ఆ రైతు బంధు కూడా ఐదు వేలు ఐదు లక్షలు ఉంటే తీసుకుంటారు.
ఓకే.
నేను ఇయ్యనన్నా, ఇయ్యనంటే చిన్నోడు అన్నాడుగా, అమ్మ అన్ని ఇయ్యకుంటే నేను ఇస్తా, పిల్లగాని ఫీజు కట్టాలి ఇయ్య అంటే ఇచ్చిన.
ముందు మంచిగానే ఉండేటోళ్ళు, రా ఆస్తి ఇచ్చిన తర్వాత ఇట్లా అయ్యారా? ముందు మంచిగానే ఉన్నారా?
బె బెదిరించి ఇయ్యనంటే చిన్నోడు ఇయ్యమని అంటే ఇక ఇచ్చిన కొడుకులని ఎవరేమైనా నమ్ముతాంగా.
అదే
అయితే రెండు వందల గజాల ప్లాట్ పట్టా చేసిన ఆడపిల్ల ఉందని నా బిడ్డ చేసింది. వామ ఆడపిల్ల ఉందే ఇయ్యే అయితవాయే, తమ్మునికి పెద్ద నౌకరి, చిన్నోనికి పెద్దోనికి పోలీస్ నౌకరి ఇయ్యమ్మ అంటే రెండు వందల భూమి పట్టా చేసిన. చేస్తే అమ్ముకుంటే నలభై లక్షలు వచ్చినాయి. ఇన్నవా నాయన?
ఆహా.
నలభై లక్షలు పెట్టి బిడ్డ పెళ్లి చేసిండు, పిలవలే నాయన. బ్రహ్మాండంగా పెళ్లి చేసుకుంటూ నన్ను పిలవలేదు నాన్న మనవరాలు పెళ్లికి.
మనవరాల పెళ్ళికి
పెళ్ళిళ్ళల్లో డబ్బులు మాత్రం నేను నేను ప్లాట్ ఇస్తేనే అమ్ముకొని బిడ్డ పెళ్లి చేసిండు.
డబ్బులు మాత్రం మీయే.
ఇది న్యాయమేనా నాయన? ఏ తల్లి కన్నా ఇటువంటి అన్యాయం జరగొద్దు నాన్న. నేను నా కొడుకులు అనుకున్నా, నా కొడుకులే బలం అనుకున్నా, నాకు ఏ బలగం లేకున్నా లేదు, ఏ సుట్టీకం లే చుట్టాలు లేకున్నా ఏం లేదని నేను అట్లా భావించిన నాయన. నేను ఇంత ఇట్లా చేస్తారనుకుంటే నేను నేను ఇప్పటికి కూడా ఏ రైతు బాటముడి పోతుంటే కూడా సప్తారేమన్నా భయమే ఉంది నాయన నాకు. మొన్న ఇప్పుడు నా బిడ్డని నా అల్లుని మస్తు తిట్లు, నన్ను ఎల్లగొట్టాలని ఫోన్లు ఫోన్లు నా ఉంటే నువ్వు ఎల్లగొట్టాలని వాళ్ళని, ఎందుకంటే ఇంక అల్లుడు పరాయంగా ఇష్టం వచ్చిన మాట్లాడితే ఎల్లగొడతాడని ఆయన కూతురు కూసుడు.
ఎందుకు వాళ్ళని ఎందుకు? ఇప్పుడు మీరు ఎక్కడున్నారమ్మా? మీ కూతురు దగ్గర ఉంటున్నారా? ఓకే.
నా అంటే ఫోను వాళ్ళే కొనిచ్చిండ్రు, చిన్నోడు కొనిచ్చిండు. ఏది చిన్న ఫోన్ ఉంటుంది కదా నాన్న, అది డిస్కౌంట్ చేసిండ్రు. ఎందుకో డిస్కౌంట్ చేసిండ్రు. నేను బా జ్వరం వస్తే ఇల్లు మందలిస్తుంటుంటే ఫోన్లు చేస్తే కలుస్తలేదట. కలవకుంటే మా నా బిడ్డకు ఫోన్ చేసారు. చేస్తే ఇక బ్యాలెన్స్ లేదేమని ఐదు వందలు బ్యాలెన్స్ చేసిండు. చేసినా రావటంలే. రాకుంటే అప్పుడు మళ్ళా కంపెనీకి ఫోన్ చేస్తే ఏం గోపాల్ రెడ్డి అట ఫోన్ డిస్కౌంట్ చేసిండ్రు అన్నాడు.
డిస్కనెక్ట్ చేసేసారు.
చేసేసిండ్రు. నేను ఫోన్లతో వాళ్ళతోనన్నా మాట్లాడితే మమ్మీ ఎమ్మటే ఫోన్ చేసి మామతో మాట్లాడొద్దు, మామని ఇంటికి రానియొద్దు, మీరు మా అమ్మ ఇంటికి పోవద్దు సార్, నేను సపరేట్గా ఉన్నాను నా ఇంట్లో. అలా అందరి బిల్డింగులు కట్టించిన నల్లగొండల బానులే.
మీరు ఒక్కళ్ళే ఉండేవాళ్ళ ఇంట్లో?
నేను ఒక్కదాన్నే. రేకుల రూములు ఇంకా రెండు మూడు వేసుకున్నాం. అయితే ఇక ముసలోళ్ళు వాళ్ళు వీళ్ళు పదహారేళ్ళ నుంచి ఇక వాళ్ళు మేము, నేను ఒక్కదాన్ని కాకుండా అందరు సపోర్ట్గా ఉండేది.
ఇప్పుడు ఆ ఇల్లు కూలగొట్టేసినాక మీరు కొడుకింటికి వెళ్ళారా? ఆహా,
పెద్ద కొడుకు ఇంట్లో అంటే మూడేళ్ళకే వీళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారని మూడేళ్ళకే నా ఇంట్లో పోయినా. అటువల్ల పెద్ద కొడుకు ఇంట్లోనే ఉన్నా.
ఓకే.
ఈడ నాలుగేళ్ళు ఉన్నా, ఆడ నాలుగేళ్ళు ఉన్నా నా పెనుడు చచ్చిపోయినాక. అయితే ఇంకా సాకలా బట్టలు ఉతికితే బట్టలు ఉతుకొద్దు అని చెప్పిండు. కాలనీలో మా నా ఇంటికి వస్తే మా అమ్మ ఇంటికి పోవద్దు, మీరు మా అమ్మని ఇంటికి రానియొద్దు, ఏ పాలోడన్నా ఏ పగోడన్నా ఇటువంటి ఇబ్బందులు పెడతారా బిడ్డ, అట్లా దద్దు అట్లనే ఉన్నది విన్నవా. మంచి ఇప్పుడు ఇంట్లోకి పోతే మా కోడలు బాత్రూంలో ఇంట్లో బా బాత్రూంలో పోక అనేది, అంటే బయట మెట్ల కిందికి పోయేది. ఒకనాడు నేను పదకొండు గంటల రేత్రికి పోతుంటే నా ఎందుకన్నా నా పెద్ద కొడుకు ఏంది అమ్మ చీకట్లో పోతున్నావు అంటే, ఏం లేదు కొడుక మూత్రానికి పోతున్నట్టు, అది ఇంట్లో బాత్రూమ్ పెట్టుకుని అటు పోతే అన్నాడు. అంటే నా బా నీ భార్య వద్దని అనలే, వాళ్ళకి పంచాయతీ అవుతుంది బాగుండదు అనుకొని, వద్దు కొడుక ముసలోళ్ళు మూత్రం పోస్తే వాసన వస్తుంది కొడుక, అందుకనే నేను బయటికి పోతున్నా అన్న. అటువంటి వాళ్ళ నాయనమ్మని, నా కోడలు వాళ్ళ నాయనమ్మని తొంభై ఐదేళ్ళ ముసలమ్మని ఏడాది చదివిన డబ్బా పెట్టిన బాత్రూమ్ బయట ఉంటే ఇంత ఇంత ఎత్తు అరుగులు ఉండయి పెట్టి సాధిన విన్నావా. అలా నా అమ్మమ్మకు చెయ్యి ఇరిగితే వాళ్ళ కోడలు అమెరికాలో ఉందని మా ఎఫ్రాలు ఏడ్చింది, నా కోడలు ఏడ్చింటు అమ్మమ్మకి ఇరిగిందంటే నేను నా పెద్ద కొడుకు పోయి తీసుకొచ్చి స్నానం పోసి బట్టలన్నీ గలీజుకుంటాయి అన్నీ పారేసి కొత్త బట్టలు కట్టిపించి దవాఖానం తీసుకుపోయి బాగు చేయించి, మా కొడుకు అన్నాడుగా మీ అమ్మమ్మకి ఎన్నడైనా స్నానం పోసిన ముడ్డి అడిగిన చెయ్యి ఇరిగింది అంటే అన్ని అత్తమ్మని చేస్తుంది, నేను ఏం చేస్తాను అన్నాడు. విన్నావా. వాళ్ళ చెల్లె పెళ్ళికి పోయినా, ఏది మా కోడలు వాళ్ళ వాళ్ళు ముగ్గురు అక్కలు చెల్లెళ్ళు, వాళ్ళకు ఇల్లు ఇల్లు లేదు, అడిగిన చలక లేదు, ఆ తండ్రి లేడు, తండ్రి లేని పిల్లలని నేను చేసుకున్నా. తాగుబోతాడో దట్టోడో దొరికితే కష్టమవుతుంది, నా బి నా పెద్ద కోడలికి నా పెద్ద కొడుకే బదనాం వస్తుంది, తాగుబోతోనికి తీసుకుపోయి ఇచ్చిండ్రు అంటారని నా ఇద్దరు కొడుకులకు ఇద్దరు కోడళ్ళని చేసిన.
వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళా?
అక్క సొంతం అక్కలు చెల్లెళ్ళు, తల్లి వచ్చింట్లో చేరింది. ఇక కానీ ఇక నడిపామ పెళ్ళికి పోయినా పెళ్ళి కుదిరింది.
కాదు, ఇప్పుడు మిమ్మల్ని బయటికి పంపించేసింది ఎవరు? బట్టలు ఇసిరేసింది ఎవరు? బ్యాగ్ ఇసిరేసింది?
పెద్ద కొ పెద్ద కొడుకు పెద్ద కోడలే, పెద్ద కొడుకు ఇంట్లోనే ఉన్నా. ఇప్పుడు చంపుతా నరుకుతా చేస్తా అని మొత్తం ఈ పెద్ద పోలీస్ ఆయన అందరు నాకు తెలుసు.
ఇద్దరు అలాగే అంటారా? ఒకళ్ళు అంటారా అలాగా?
ఆయనేమో చిన్న చిన్నగా అంటాడు, ఈయనేమో రెచ్చిపోయి ఊరంతా తిరిగి డప్పు కొడతాడు. వాడు ఏమైనా ఎదురుగా మాట ఉంటేనే ఒక మాట అంటాడు. ఒకసారి చేత కాలేదు నాన్న, నాలుగేళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్నా, చేత కాకుంటే నేను పండుకున్నా. పండుకుంటే ఇల్లు లేచిపోయింది. అంత చేత కాకుంటున్నావా ఇంట్లో పని చేయకుండా అని నా చిన్న కొడుకు ఆరంతం చేసిండు.
కాదమ్మా, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టకపోయారా ఇట్లా చేస్తున్నారని ఒక్కసారి ఏమన్నా
నేను ఒక్కటే విషయం నాన్న, నా పెనిమిటి తోట ఐదుగురు అన్నల తమ్ముళ్ళు. నా అమ్మగారు ఊళ్ళోనే, నా అత్తగారు ఊళ్ళోనే. నా అమ్మగారు పాలోళ్ళు నా అత్తగారు పాలోళ్ళు నవ్వుతారు. నా పెనిమిటి ఏ కష్టం చేయకున్నా నేను కష్టం చేసి సాధినా, నా గుట్టు బయటపడొద్దనుకోని నేను ఇన్నేళ్ళు కాపాడినానా. ఇప్పుడు నన్ను దూరం చేసిన ఐదేళ్ళు అయింది. ఐదేళ్ళకైనా నేను ఒక్కనాడు కూడా వాళ్ళ ఒక్క మాట అనలేదు. ఇక ఎందుకంటే ఇవాళ ఉన్న కోపం రేపు ఉండదు. రామయ్య నా బిడ్డ ఏమన్నది, నా అల్లుడు ఏమన్నాడు, ఎందుకు నువ్వు తొందరపడతావు, ఏడికి పోకు, నీకు బోకర్వా మేము జాస్తాం, కొయ్యాలన్న కోపం రేపు ఉండదు, వాళ్ళే వస్తారులే అని నా అని నన్ను ఐదేళ్ళు ఆపింది.
అని అనుకున్నారు.
నేనన్నా మీరు ఏది ఆపినా నేను ఎన్ని ఏండ్లుంటా, ఇలా మాట అంటే ఇక్కడ బువ్వ పెడితే ఆడ కూర్చుంటా, రేపు మంచాల పడితే నెలకి ఇరవై వేలు అయినా మనుషులు దొరకటం లేరు. నా అమ్మగారి ఆస్తంతా వాళ్ళు తింటారు. వట్టి శాతం నేను నా పెనివిటిని డయాలిసిస్ అయితే నా అల్లుడు వాళ్ళు నౌకర్లు చేసుకుంటుంటే ఆయన ఏమో ఎక్కడో ఉన్నాడు, చిన్న ఆయన జాబ్కు, పెద్ద ఆయన ఏమో సూర్యాపేటలుండు. నా అల్లుడు ఆరేళ్ళు తిప్పిండు డయాలిసిస్ అయితే, నా పెనిటిని డయాలిసిస్ అయింది.
మీ హస్బెండ్ని, మీ మా భర్తని. అదే
హైదరాబాద్ నాకు తెలియదు కదా నాన్న, ఎన్నో దాఖలు తిప్పి బాగు చేపించిండు. నా చిన్న కొడుకుకు మరదలు చేసుకుంటే మరదలు కాడనేమో నా పెద్ద కొడుకుంటే
ఇప్పుడు ఇక్కడ దాకా ఎందుకు వచ్చారమ్మా మానవ హక్కుల కమిషన్?
ఎందుకు వచ్చారంటే ఒక్కటే విషయం నాన్న, నేను ఇన్నేళ్ళు ఎదురు చూసిన నా అమ్మగారి కష్టము వాళ్ళ కష్టం కాదు. నేను ఇరవై ఐదేళ్ళు సాధిన, ఇరవై ఐదేళ్ళు సాధినంగా నేను ఇవాళ బువ్వ పెట్టమంటే పెట్టటం లేరు. మరి ఇన్ని నెలకి ఇన్ని వేలు లక్షలు ఎత్తుకుంటుర్రు మీరు. మరి నా అమ్మగారి నేను అక్కరలేదు, నా అమ్మగారి ఆస్తి నీకు ఎట్లా అక్కర ఉంటుంది? ఉంటుందన్నా ఉండదు కదా. నా అమ్మగారు నాకు కీరే మీకు అందరికి జీతాలు ఉంచలేదు, నేను బయటికి పంపలేదు, మీకు మంచిగా జాబులు ఉన్నాయి, మీరు బతుకురి. ఎందుకంటే నన్ను ఐదేళ్ళ నుంచి వదిలేసారుగా, మీ మీద నాకు నమ్మకం పోయింది. నాకు ఇల్లు కట్టియమంటేనే ఇల్లు కూలా కొడుతురి, బయటికి వెళ్ళ కొడుతురి, భూమి పట్టా చేసుకుంటురి, చలక కౌలు మీరే తింటిరి, రైతు బంధు మీరే తింటిరి, రూపాయి లేకుండా నా చేతిలో ఐదు లక్షలు ఉంటే అడుక్కుంటురి. ఇదేనా నా నా కొడుకులదే? అందుకని నా అమ్మగారు ఆస్తి నాకు కావాలి.
నమస్తే అండి.
నమస్కారం అండి.
ఈ పిచ్చమ్మ గారి కేసు మీరే డీల్ చేస్తున్నట్టున్నారు.
అవునండి.
ఏమి ఇప్పుడు హ్యూమన్ రైట్స్ని మీరు ఏం అడుగుతున్నారు?
ఈరోజు నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు పులగం పిచ్చమ్మ పెరకకొండారం గ్రామస్తులు, నల్గొండ జిల్లా వాసులు, తన ఇద్దరు కన్న కొడుకులు తన పుట్టింటి ఆస్తి, తన కష్టార్జితం స్వార్జితమైన భూమి, ఇల్లు అన్నీ బలవంతంగా వాళ్ళ పేరు మీద రాయిపించుకొని తల్లిని పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో కొట్టి ఇంట్లోంచి వెళ్ళగొట్టడం జరిగినది. అప్పటి నుంచి ఈ తల్లి తన కూతురైన రమా దగ్గర నివసిస్తున్నారు. ఈ తల్లి తన మొత్తం ఆస్తి కొడుకులు కొట్టేసినా వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలన్నా వాళ్ళ పెద్ద కొడుకైన పులగం రఘుపతి రెడ్డి పోలీస్ డిపార్ట్మెంట్ నందు పనిచేస్తున్నారు. ఈ రఘుపతి రెడ్డి సొంత తల్లైనా కూడా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా నేను నిన్ను ఎలాగైనా నీ అంతమందిస్తాను, నీ ఆస్తి మాకు రాసిచ్చావు, ఇంకా నీ పనిని నువ్వు చూసుకో, నువ్వు ఎక్కడన్నా ఉండు, ఎక్కడ పోయినా సచ్చినా బతికినా మాకు సంబంధం లేదు, మా దరిదాపుల్లో కూడా నువ్వు రావాల్సిన అవసరం లేదు అని చెప్పారు. అయితే ఈ తల్లి ఈరోజు బతకడానికి ఉండడానికి నీడ లేదు, తినడానికి తిండి లేదు, తన కష్టార్జితం స్వార్జితం తన పుట్టింటి ఆస్తి కూడా కన్న కొడుకులే కొట్టేశారు. బాధ్యతగా ఉండాల్సిన కన్న కొడుకులు అతి ఘోరంగా హింసించి అవమానించి ఇంట్లోంచి ఎల్లగొట్టి నిలవ నీడ లేకుండా చేస్తే తను తగు రక్షణ అలాగే తన ఆస్తి కూడా తనకి ఇప్పించాలని చెప్పి రైట్ టు ప్రాపర్టీ అలాగే right to life and personal liberty ఎంచుకొని హ్యూమన్ రైట్స్ కమిషన్ని ఈరోజు ఆశ్రయించడం జరిగినది. నాకు తగు రక్షణ నా బిడ్డల నుంచి కలుగు చేయాలని చెప్పి హ్యూమన్ రైట్స్ కమిషన్ వారిని వేడుకొనడం జరిగినది. హ్యూమన్ రైట్స్ కమిషన్ వారు ఈరోజు ఈ పిచ్చమ్మ గారి సదరు పిచ్చమ్మ గారి పిటిషన్ స్వీకరించి విచారణకు పిలుస్తామని చెప్పినారు.
ఏదైతే పిటిషన్
నాకు ఏది అయినా నా బిడ్డకు ఏదైనా నా కొడుకుదే బాధ్యత. చచ్చిపోతే నా బిడ్డ చచ్చిపోయినా నన్ను చంపినా ఎవరు చంపినా వాళ్ళదే బాధ్యత. అది మాత్రం నాకు న్యాయం చేయాలి. మున్సిపల్ కోర్టు కానీ, సెషన్ కోర్టు కానీ, హైకోర్టు కానీ మీ అందరికీ మీకు నమస్కారాలు చేస్తున్నా. వకీళ్ళకు కానీ మున్సిపల్ సావులకు కానీ ఇటువంటి కష్టం ఏ అమ్మకి రావద్దు, ఏ కొడుకులు ఇట్లా చేయొద్దు. నాకు ఫైనల్గా నాయన ఇదొక్కటే నాకు న్యాయం చేయదు, అంతే నేను కోరేది ఏమి లేదు నాయన.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.